నెక్స్ట్ మూవీ వచ్చేసరికి అంటే ఈ రోజుల్లో ఇప్పుడు మనం స్పెషల్గా చెప్పుకోవాలంటే ఈ కాలంలో లో బడ్జెట్ మూవీస్ అసలు ఎలాంటి అంచనాలు లేకుండా, ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా లో బడ్జెట్ మూవీస్ అయితే రిలీజ్ అవుతున్నాయి. సో మనం రీసెంట్ అంటే గతంలో చూసుకున్నా సరే బలగం, అలాగే మ్యాడ్ మూవీ, సో రీసెంట్గా వచ్చిన కమిటీ కుర్రోళ్ళు, సో ఇలాంటి మూవీస్ అన్ని కూడా లో బడ్జెట్లో వచ్చి మంచి హిట్ టాక్ని సొంతం చేసుకుంటున్నాయి. అసలు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా మూవీస్ రిలీజ్ అయ్యి మంచి హిట్ అయితే సొంతం చేసుకుంటున్నాయి కదా. సో అలాంటి తరహాలోనే వచ్చిన మూవీ I. Narne Nitin, Nayan Sarika అనే హీరో హీరోయిన్లుగా నటించిన ఈ I movie అయితే అసలు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వచ్చి మంచి హిట్ని అయితే సొంతం చేసుకుంది మూవీ. ఈ మూవీ మెయిన్ స్టోరీ వచ్చేసరికి మనకి ఆ ముగ్గురు ఫ్రెండ్స్ మధ్య సాగుతుంది. సో మంచి అంటే మనం చిన్నప్పుడు చేసిన అల్లరి పనులు, ఆ ఆటలు, సో వీటన్నింటినీ కూడా ఇందులో చూపించారు. మనం మన చైల్డ్హుడ్కి వెళ్ళిపోవచ్చు. సో లవ్ ట్రాక్ అయితే ఎంత క్యూట్గా ప్రజెంట్ చేశారో ఈ మూవీలో. హీరోయిన్ కానివ్వండి, హీరో కానివ్వండి, ఆ లవ్ ట్రాక్ని అయితే అద్భుతంగా పండించారు. సో ఈ మూవీ కూడా ఓవరాల్గా అదరగొట్టేసిందనే చెప్పాలి. సో చాలా బాగుంది. సో మనం ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చూసుకున్నా మనకి ప్రతిదీ కూడా ఓవరాల్గా అయితే మనకి సాంగ్స్ పరంగా అదే మనము ఒక లో బడ్జెట్ మూవీకి వెళ్తున్నాము అని అంటే సో అసలు ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అని వెళ్తాం కదా. సో అలా వెళ్ళిన వాళ్ళు అరే ఒక మంచి సినిమా చూసాం అని అనుకుంటారు ఖచ్చితంగా. మంచి ఫీల్ గుడ్ మూవీ అండి I movie అనేది, ఖచ్చితంగా చూడాల్సిన మూవీ. మన ఖచ్చితంగా చూడాలి అని అంటే సింగిల్గా అలా కాదండి, మంచిగా ఫ్రెండ్స్తో లేకపోతే మంచిగా ఫ్యామిలీతోనే వెళ్ళి చూడాల్సిన మూవీ I movie. ఓవరాల్గా ఈ మూవీ కూడా ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ ప్రతిదీ కూడా ఈ మూవీ చాలా బాగుంది. కామెడీ అయితే హిలేరియస్గా ఉంది. కామెడీ గురించి పర్టిక్యులర్గా చెప్పనక్కర్లేదు, అంత బాగుంది.